Guntur Aditya multi speciality హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. మోచేతి వరకు పూర్తిగా కట్టే విడిపోయిన యువకుని చేతిని విజయవంతంగా ఆపరేషన్ చేసి అతికించారు. ఈ వివరాలను doctor P Krishna Shravan, doctor Bindesh Sirish మీడియాకు తెలిపారు. బీహార్కు చెందిన వ్యక్తికి ప్రమాదంలో చేయి పూర్తిగా కట్టే గోనె సంచిలో చేతిని వేసుకుని ఆసుపత్రికి వచ్చారని చెప్పారు. పేషెంట్ వచ్చిన 15 నిమిషాల్లోనే ఆపరేషన్ మొదలుపెట్టగా ఆపరేషన్ దాదాపు 7 గంటల నుంచి 8 గంటల సమయం పట్టిందని తెలిపారు. 8 యూనిట్ల రక్తం ఎక్కించి ఆపరేషన్ చేయడం జరిగిందని అన్నారు. ఆపరేషన్ విజయవంతం కావడంతో పేషెంట్ ఇప్పుడు అతని చేతి వేళ్లు కదిలిస్తున్నారు. ఆధునిక వైద్య పరికరాలతో కట్టైన చేతిని అతికించామని వారు వెల్లడించారు. ప్రమాదాలు జరిగినప్పుడు చేతులు కాళ్లు కట్టయితే ఆ భాగాలను సెలైన్ బాటిల్లో కానీ నీటిలో కాని పెట్టి ఐస్ బ్యాగ్ లో ఆసుపత్రికి తీసుకుని రావాలని వైద్యులు సూచించారు. అదేవిధంగా వేళ్లు కట్టయితే 4 గంటల లోపల ఐస్ బ్యాగ్ లో తేవాలని చెప్పారు.
आप ऐसे दिखाओ।
लेफ्ट लेफ्ट
नहीं नहीं,
ठीक है, ऐसा दिखा तुम भी।
అందరికీ మీడియా సోదరులందరికీ నమస్కారం. మీ అందరు వచ్చినందుకు ధన్యవాదాలు. యాక్చువల్లీ ఫస్ట్ నేను ఇది అవగాహన తేడానికి, జనాల్లో అవగాహన తేడానికి ఫస్ట్ చెప్పబోతున్నాను. యాక్చువల్లీ అవగాహన ఎందుకు కావాలి అంటే, ఎవరికైనా చేతులు కాళ్ళు కట్ అవ్వడం చాలా రేర్ ఇష్యూ, బట్ అది జీవితం మార్చే ఇష్యూ. అది ఎవరికైనా కట్ అయితే చేతులు ఆ టైంలో చేతులు కాళ్ళు ఆడవు పక్కన వాళ్ళకి. ఆ టైంలో మనం ఏం చేయాలో అందరికన్నా ఫస్ట్ మనం నేర్చుకోవాలి. ఫస్ట్ అది నేర్చుకోవాలి. ఏంటంటే ఎవరికైనా ఇలా చేతులు కాలు కట్ అయ్యాయి అంటే అందరికన్నా ఫస్ట్ ఇష్యూ ఏంటంటే దానికి ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి. దానికి ఫస్ట్ ఏం చేయాలి అంటే నార్మల్ సలైన్ అయినా లేకపోతే నార్మల్ మంచినీళ్ళలోనైనా దానికి వేసేసి దానికి ఒక పొట్లం కట్టేసి దాని తర్వాత దానికి ఐస్ ప్యాక్ లో పెట్టాలి. అది డైరెక్ట్ ఐస్ టచ్ లో రాకూడదు. అది వస్తే నరాలన్నీ సన్నబడిపోతాయి. కాబట్టి డైరెక్ట్ ఐస్ లో కాంటాక్ట్ కాకుండా దానికి వాటర్ లోనైనా లేకపోతే సలైన్ బాటిల్ లోనైనా నింపేసి దాని తర్వాత పొట్లం కట్టి దాని తర్వాత ఐస్ ప్యాక్ లో పెట్టండి, ఇంకా ట్రాన్స్ఫర్ చేయండి. నిజం చెప్పాలి అంటే ఒక వేలు కానీ కట్ అవుతే దాదాపు 24 గంటల నుంచి 36 గంటల దాకా కూడా వేలుని మళ్ళీ అతికించవచ్చు. అలాగే కానీ మనకి చెయ్యి కట్ అయితే దాదాపు 16-18 గంటల దాకా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఒక గంట లోపల వెళ్ళిపోవాలి లేకపోతే 2 గంటల లోపల వెళ్ళిపోవాలి అంత తొందర పక్కర్లా. బట్ చేతులు అప్పుడు దాకా కెడవరిక్ స్పాజం లో వెళ్ళకూడదు.
ఆ లోపల కానీ మనం కానీ హాస్పిటల్ దాకా లేకపోతే ఇలాంటి ఇన్స్టిట్యూట్ దాకా చేరగలిసాము అంటే చాలు. ఇప్పుడు దాకా మేము ఇక్కడ రెండు రెండు ఒక చోట్ల ఇంకోటి చేసాము కాబట్టి ఇలాంటి కేసెస్ ఇప్పుడు గుంటూరులోనే మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా అందరూ
డిసెంబర్ 12వ తారీఖు మన దగ్గరకు వచ్చాడండి. ఆయనకి ఇక్కడ దాకా కట్ అయింది చెయ్యి. అది ఆల్రెడీ మీకు వీడియోలు అవన్నీ కూడా పంపించాం మనం ఇప్పుడే. అయితే సార్ చెప్పినట్టు మన దగ్గరికి ఆల్మోస్ట్ 4 అవర్స్ 4 గంటల్లో వచ్చారు వాళ్ళు.
4 hours.
వచ్చినప్పుడు విత్ ఇన్ స్పాన్ ఆఫ్, అంటే మన హాస్పిటల్లో ఫైనాన్సెస్ కానీ అవేం మాట్లాడకుండా సార్ కానీ నేను కానీ అందరం కానీ ఏంటంటే within span of 15 minutes 15 నిమిషాల్లో మేము సర్జరీకి వెళ్ళిపోయాం. ఎందుకంటే పేషెంట్కి అన్నిటికంటే ఇంపార్టెంట్ సార్ చెప్పినట్టు ఇందాక మనకి లింబ్ సేవ్ చేయగలిగితే, అంటే చెయ్యి మనం సేవ్ చేయగలిగితే అంతకంటే ఆ వ్యక్తికి దానికంటే ఎక్కువ ఏం ఉండదు. అందుకని ముందు ఫస్ట్ 15 నిమిషాల్లో మనం సర్జరీకి వెళ్ళిపోయాం. సర్జరీకి వెళ్ళే ముందు ఫస్ట్ 15 నిమిషాల్లో అనస్థీషియా ఇచ్చేసి దాన్ని జనరల్ అనస్థీషియా ఇచ్చేసి తను రెడీ చేసేసి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేసి అలానే ఎఫ్ఎఫ్పీలు అవన్నీ పెట్టేసి తన్ని హీమోడైనమికల్ అంటే తన్ని బ్లడ్ పారామీటర్స్ పరంగా వైటల్స్ పరంగా స్టేబుల్ చేసేసారు మన అనస్థీషియా కానీ క్రిటికల్ కేర్. క్రిటికల్ కేర్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎందుకు ఇంపార్టెంట్ అని మన బిందేష్ డాక్టర్ గారు ఇందాక చెప్పినట్టు ఫస్ట్ 15-20 నిమిషాల్లో ఆ పేషెంట్ కి చేయాల్సిందంతా చేసేస్తూ దాని తర్వాత పేషెంట్ ని రెడీ చేసేసారు. ఎవరు సర్జన్స్ మన బిందేశ్వర్ అయినా బందేశ్వర్ వచ్చి చేసేటప్పుడు కానీ నెక్స్ట్ వెయిన్స్ కొన్ని ఎతికి ఇయటానికి కొద్దిగా సెకండ్ సర్జన్ గా మన యోగి సార్ పని చేసిన దానికైనా సరే ఇవి ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి దాని తర్వాత surgery almost 7 to 8 hours last అయింది ఆ రోజు. ఆల్మోస్ట్ ఈవినింగ్ నైట్ 11:30 12 స్టార్ట్ అయితే మార్నింగ్ 6:30 7 వరకు ఆ సర్జరీ జరిగింది. ఆ సర్జరీ జరిగిన తర్వాత సర్జరీ వైపు నుంచి సక్సెస్ అయిపోయింది. నెక్స్ట్ మాకు వచ్చిన భయం ఏంటంటే పేషెంట్ కి ఎప్పుడైతే మనం ఇది కట్ అయిపోయిందో మజిల్ అంతా క్రష్ అయిపోయింది, పేషెంట్ రికవర్ అవుతాడా, పేషెంట్ కిడ్నీ పాడైద్దా, పేషెంట్ వైపు నుంచి ఏదైనా హీమోడైనమికల్ అన్స్టేబుల్ అయ్యి పేషెంట్ ఏమన్నా మనం లూజ్ అవుతామా, డెత్ అవుతాడా అనేది చాలా పెద్ద ఇష్యూ అయ్యింది. ఫస్ట్ 2 days మాత్రం చాలా
అండి. సో ఇప్పుడు మనం ఈ రెండు పేషెంట్స్ ఏదైతే చూసామో అవి టోటల్ యాంపుటేషన్ కేసెస్ అన్నమాట. సో టోటల్ యాంపుటేషన్ అంటే ఆ శరీర భాగం నుంచి చేయి కానీ కాలు కానీ వేరుగా అయిపోవడాన్ని టోటల్ యాంపుటేషన్ అంటాము. సో మనం చేసిన సర్జరీ ఏంటంటే రీఇంప్లాంటేషన్. టోటల్ రీఇంప్లాంటేషన్ అంటే తెగి పడిపోయిన భాగాన్ని మళ్ళీ తీసుకొచ్చి పేషెంట్ బాడీకి అతికించడాన్ని టోటల్ రీఇంప్లాంటేషన్ అంటాం. సో ఇలాంటి సర్జరీస్ లో మనం మెయిన్ గా మనం చూసే ఛాలెంజెస్ ఎలా ఉంటాయంటే, సో ఎక్కడో ఇన్సిడెంట్ అనేది జరిగితే హాస్పిటల్ అనేది ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్ కి చాలా దూరంలో ఉంటుంది. ఫస్ట్ ఆ టైంలోనే పేషెంట్ హాస్పిటల్ వచ్చే టైంలో చాలా మటుకు రక్తం పోతుంది. సో పేషెంట్ హాస్పిటల్లో వచ్చినప్పటికే ఫస్ట్ బీపీ తక్కువ ఉండటము, బ్లడ్ లాస్ అవటము, అండ్ ఇమీడియట్ గా మనం అలాంటి పేషెంట్స్ లో ఫ్లూయిడ్ రీససిటేషన్ అనేది చేస్తాం. ఎందుకంటే పేషెంట్ ఈ లోపల బ్లడ్ గ్రూపింగ్ అనేది చూసుకొని, పేషెంట్ కి హీమోగ్లోబిన్ అంతా చూసుకొని, మనం కాంటాక్ట్ అంటే బ్లడ్ బ్యాంక్ వాళ్ళతో కంటిన్యూస్ కాంటాక్ట్ లో ఉండటం వల్ల మనకి ఏ రకమైన బ్లడ్ ప్రొడక్ట్స్ అవసరం అనేది అప్పటికప్పుడు తెచ్చుకొని పేషెంట్ ఎక్కించి, సో పేషెంట్ వన్స్ అనేది ఇలాగ బీపీ అనేది కొద్దిగా మెయింటైన్ అవ్వగానే మనం సర్జరీకి తీసుకెళ్దాం. సో బీపీ అనేది మనం సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయాం అనుకోండి, ఎంత బాగా సర్జరీ చేసినా సరే సర్జరీ అయిపోయిన తర్వాత ఆ భాగాన్ని ఏదైతే మళ్ళీ తిరిగి అతికిచ్చామో అది మళ్ళీ నిలబడదు. ఎందుకంటే బీపీ మెయింటైన్ అవ్వకపోతే ఎక్కడైతే మనం అనస్టమోసిస్ చేసామో, అంటే తెగి పడిపోయిన రెండు ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ జాయిన్ చేసినప్పుడు ఆ ఫ్లో అనేది మెయింటైన్ అవ్వాలి. ఆ ఫ్లో మెయింటైన్ అవ్వలేదంటే మనం బాగా సర్జరీ చేసినా సరే కిందకి రక్త ప్రవాహం జరగక లింబ్ అనేది ఒకటో రోజు రెండో రోజులోనే బ్లాక్ కలర్ రావడం, పూర్తి స్థాయిలో మళ్ళా పోవడం.
ఇప్పుడు ఏదైనా అందరూ విజయ్ సార్ కానీ సిటీ సార్ కానీ శ్యామ్ సార్ అందరూ చెప్పేశారు. ఏదైనా మన శరీర భాగం నుంచో భాగం కట్ అయితే అందరూ అపోహ ఏంటంటే ఇంకేం బతకదు, అది పోయింది ఇంకేమని ఒక అపోహ ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిని టెక్నాలజీ అన్ని బాగా ఇంప్రూవ్ అయినాయి కాబట్టి ఆ భాగాన్ని ఏదైతే ఉందో దాన్ని రీఅటాచ్ చేసి మళ్ళీ నార్మల్ గా చేసే హాస్పిటల్ చాలా ఉన్నాయండి. దాంట్లో మన ప్రత్యేకంగా ఆదిత్య మల్టీ స్పెషాలిటీలో ఇప్పటికి 2 ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా జరిగినాయి. ఇలాంటిది ఈ గుంటూరు ప్రజలకి, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాలందరికీ మీ మీడియా మిత్రుల ద్వారా ఎడ్యుకేట్ చేసి అలాంటి భాగాల్ని ఎంత తొందరగా ఎలా తీసుకురావాలో, ఎలా సేవ్ చేయాలో ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా మా టీం అందరూ ఎంత ఇమీడియట్ గా రియాక్ట్ చేశాం కాబట్టి ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇలా బాగా లేదన్నా కట్ అయిపోతే అటాచ్ చేసే టెక్నాలజీ ఉంది, మళ్ళా లింబు.